నేను కూడా సవాల్ చేస్తున్నా చలో ఏ గుడి కంటే ఆ గుడికి నా కుటుంబంతో సహా వస్తా భార్య పిల్లతో సహా వస్తా నువ్వు నువ్వు మీ అయ్యా మీ అమ్మ మీ భార్య మీ పిల్లలందరూ కూడా ఏ గుడికి వస్తారో మేము ఫోన్ టాపింగ్ చేయించలేదు ఫోన్ టాపింగ్ మాకు నాకు నీకు సంబంధం లేదు ఫోన్ టాపింగ్ చేసిన విషయం నాకు తెలియనే తెలియదు అని నువ్వు నువ్వు ప్రమాణిస్తామను నువ్వు నువ్వు మీ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ప్రమాణం చేయండి నేను మా కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ప్రమాణం చేస్తాం నువ్వు ఫోటాఫీ చేయించినావు నీకు సంబంధం ఉంది ఫోటోటాపి చేసిన నీకు తెలుసు నీ భాగస్వాదా నేను ప్రమాణం చేస్తా చేస్తాను సిద్ధం చెప్పు డే టు టైం తప్పించుకుంటే నేను సమాధానం పెట్టుకో నేను నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటా ఈ విషయంలో ఏ టెంపుల్కి వస్తావు నీకు మా టెంపుల్ మీద నమ్మకం లేకుంటే మసీద్ అంటావా చర్చ్ అంటావా నీ ఇష్టం